Hello everyone, welcome back to Sam videos. మీరు మన వీడియోస్ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనం ముంజులతో కూర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ కూరకి కావలసిన పదార్థాలు, ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయలు, టమాటోలు, ముంజులు, పచ్చిమిర్చి, కర్ కొత్తిమీర, కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర. ఇప్పుడు ముంజులను తీసుకొని బాగా శుభ్రం చేసుకొని ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముంజుల్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోస్ని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత టమాటోలు బాగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి గరం మసాలా పౌడర్, కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ముంజులతో కూర రెడీ. ముంజులతో కూర ఏంటి అనుకోకండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మీకు కూడా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you. Thanks for watching.